నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fry piece biryani అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో హోటల్కి మించిన రుచితో రావాలంటే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. సో ఇలా గినక చేసి ఇంట్లో పెడితే మాత్రం పదే పదే చేయమని మీ వెంట పడతారండి, ఇంట్లో చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా. అంత బాగుంది బిర్యానీ అనేది. సో దానికోసం అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు అయితే రైస్ తీసుకున్నాను. ఇది ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఒక థర్టీ మినిట్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. అలానే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా క్లీన్ చేసుకొని సో వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని అయితే ఇందులో కొంచెం పసుపు అలానే సాల్ట్ వేసుకొని వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసి మాత్రం మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికించుకున్న వాటర్ అంటే మనకు తర్వాత యూజ్ అవుతుందండి, కాబట్టి నేను ముందే ఉడికించుకున్నాను. ఇప్పుడు బిర్యానీ అంటే బిర్యానీ మసాలా తయారు చేసుకోవడానికి అయితే ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోండి. సో ఇవన్నీ తీసుకొని కడాయి పెట్టుకుని అయితే ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలండి. సో ఇలా వేగినప్పుడు మనకు కొంచెం అంటే అరోమా అనేది వస్తూ ఉంటుంది, స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వచ్చిన తర్వాత ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్ ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. అప్పుడు ఈ పౌడర్ కనుక వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అసలు హోటల్లో కూడా పనికిరాదు బిర్యానీ, అంత బాగుంటుంది ఇంట్లో చేసుకుంటేనే. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని అయితే ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అది హీట్ అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం స్పైసెస్ వేసుకున్నాను. మీరు కావాలంటే అన్నీ వేసుకోవచ్చు, ఇక్కడ నేను కొన్ని వేసాను. సో ఎందుకంటే ఆల్రెడీ మనం బిర్యానీ మసాలా వేసాము, అంత అంటే స్పైసీగా అయిపోతుందని కొన్ని వేసానండి. తర్వాత ఒక ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుని తర్వాత ఇందులో ఒక టూ త్రీ పచ్చిమిర్చి అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. సో ఇది వచ్చేసి ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి అలా వేసుకుంటే. సో ఇది కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టమాటో ముక్కలు వేసుకోండి. సో ఇలా అన్నీ వేసుకొని చేసుకుంటే ఈ బిర్యానీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇలా టమాటో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి వన్ టూ మినిట్స్ అలా చూస్తే టమాటాలు కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. సో ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని తర్వాత ఇందులోకి అయితే ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా ఉంది కదండి, సో అది వేసుకోవాలి. ఈ మసాలా వేసుకోవడం వల్ల అసలు ఆ బిర్యానీ టేస్ట్ కానీ ఎంత అంటే ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా బాగుంది. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇది బాగుంది కాబట్టి అన్నిసార్లు చెప్తున్నానండి. సో ఇలా వేసుకొని అయితే వన్ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే పెరుగు వేసుకోవాలి. సో ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కావాలంటే మీరు అంటే ఇందులో వాటర్ పోసుకొని వాటర్ మరుగుతున్నప్పుడైనా బియ్యం వేసుకోవచ్చు, లేకపోతే ముందే ఇలా బియ్యం వేసుకొని తర్వాత అయినా వాటర్ పోసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. నేనైతే ఫస్ట్ రైస్ వేసేసాను. సో ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని అయితే వన్ మినిట్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం అంటే వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను అంటే టూ గ్లాస్ బాస్మతి రైస్కి అయితే అంటే నేను గ్లాస్ కొలుచుకుంటే నాకు టూ గ్లాస్ వరకు బాస్మతి రైస్ వెళ్ళిందండి. సో మామూలుగా అయితే మనం అంటే టూ గ్లాస్కి త్రీ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. అదే నార్మల్ రైస్కి అయితే ఫోర్ గ్లాస్ పోసుకోండి. ఇక్కడ ఫస్ట్ గ్లాస్ వచ్చేసి మనం అంటే చికెన్ బాయిల్ చేసుకున్నాం కదండి, ఆ వాటర్ పోసుకున్నాను. తర్వాత ఇంకా టూ గ్లాస్ అలా మొత్తం త్రీ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసేసాను. తర్వాత దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే రైస్ చక్కగా ఉడికిపోతుందండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అంటే రైస్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక గరిటె పెట్టి చూసి మనకు ఏమైనా అంటే వాటర్ లాగా అనిపిస్తే అవన్నట్టు. సో లైట్గా తడిగా అనిపించిందండి. సో అందుకని ఇక్కడ పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర అలానే పుదీనా అయితే నేను వేసేసాను. ఇలా వేసుకుంటే కొంచెం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మాత్రం వన్ టూ మినిట్స్ వరకు ఉంచుకుంటే మనకు రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. సో అయిపోయిన వెంటనే కూడా మూత తీయకండి. సో అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి రైస్ కూడా మంచి ఫ్లేవర్ అంటే మంచి స్మెల్ వస్తుందండి. సో తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకొని రైస్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకొని అయితే తర్వాత ఇది పక్కన పెట్టేయాలి. సో చూడండి రైస్ కూడా చాలా పలుకులు వచ్చి చాలా మంచిగా ఉడికిందండి. సో ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడానికి అయితే మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇది మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇందులో కొంచెం కరివేపాకు వేసాను. అలానే ఒక టూ పచ్చిమిర్చి కూడా వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లాస్ట్లో వేసుకున్నా బాగుంటుందండి. తర్వాత ఇందులో ఇంకో వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఇది కూడా అంటే వన్ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అది అంటే పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలండి. సో పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే ఇప్పుడు ఇందులోకి మనం అంటే ముందుగా ఉడికించుకున్న చికెన్ ఉంది కదండి, సో అది వేసుకోవాలి. సో అలా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం చికెన్ ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కూడా అంటే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫస్ట్ ఫ్రై చేసుకొని తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే నేను అంటే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసానండి. మీరు ఇంకా స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే చూసి కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, అంత స్పైసీగా తినలేరు కదా. వీడియో కోసం మనం ఎక్కువ వేసేస్తే మళ్ళీ వాళ్ళు తినకుండా వేస్ట్ అవుతుందని నేనైతే ఇక్కడ కొంచెం తక్కువనే వేసాను. మీరు కావాలంటే చూసి వేసుకోండి. అలానే సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. సో ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా ఉంది కదండి, సో ఆ మసాలా అయితే మళ్ళీ వేసుకుంటున్నాను. ఇక్కడ వన్ టూ టేబుల్ స్పూన్ వరకు ఇలా ఫస్ట్ కొంచెం కొంచెంగా వేసుకొని అయితే కలుపుకోండి. మీకు కొంచెం గ్రేవీ టైప్ రావాలనుకుంటే కొంచెం అంటే ఇక్కడ టమాటో కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ టమాటా ఏమి వేయట్లేదు, జస్ట్ నేనైతే డ్రైగానే చేసుకుంటున్నాను ఇక్కడ ఫ్రై అనేది.
మీకు కొంచెం గ్రేవీగా రావాలనుకుంటే మాత్రం టమాటో వేసుకోండి. సో ఇలా వేసుకున్న దాంట్లో మళ్ళీ కొంచెం కసూరి మేతి, అలానే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర అన్నీ వేసుకోవాలండి ఇలా లాస్ట్లో. సో ఇలా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి లాస్ట్లో ఇలా వేసుకుంటే. సో కాబట్టి కంపల్సరీ ఈ విధంగా అయితే ప్రాసెస్లో ట్రై చేయండి అండి. సో ఇలా అంటే మనం చికెన్ మామూలు బిర్యానీ రైస్లోనే కాకుండా మామూలు ప్లెయిన్ రైస్లో కూడా బాగుంటుంది ఇలా చికెన్ చేసుకుంటే. సో చూడండి, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కూడా ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకు హోటల్ స్టైల్లో లాగా అంటే వాళ్ళు ఎలా బాక్స్లో సర్వ్ చేసి పెడతారో ఆ విధంగా ఇక్కడ చేసుకుందాము. ఇలా ఎలాంటి మీ మీ దగ్గర ఏదైనా బౌల్ ఉంటే ఇలా తీసుకొని ఫస్ట్ అయితే ఇందులో ఇలా చికెన్ వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి అయితే మనం రైస్ వేసుకోవాలి. ఇలా బౌల్ నిండా నింపుకున్న తర్వాత ఇప్పుడు అదే గరిటతో పైన ప్రెస్ చేసినట్టు చేయాలండి. అప్పుడే మనకు అంటే సైడ్ పడిపోకుండా కరెక్ట్ వస్తుంది షేప్ అనేది కూడా. సో ఈ విధంగా అయితే ప్రెస్ చేసేయాలి. ఇలా చేసేసి దీన్ని డిమోల్డ్ చేసేస్తే ప్లేట్లోకి మంచిగా వస్తుందండి. సో ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు హోటల్ స్టైల్లానే వస్తుంది. సో కాబట్టి ఈ ప్రాసెస్లో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ఈ బిర్యానీ అయితే ట్రై చేయండి అండి, chicken fry piece biryani. So మీరు చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.